హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. హోటల్స్కి వెళ్ళినప్పుడు టిఫిన్ సెంటర్లో మనకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో పాటుగా కారం కారంగా తీయ తీయగా ఉండే allam chutney ఇస్తారు కదా, ఆ allam chutney రెసిపీ ఈరోజు చూద్దాము. allam Pachimirchi pachadi తయారు చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకోవాలి. ఇప్పుడు కొలత కోసం ఒక చిన్న గిన్నె కానీ లేదంటే టేబుల్ స్పూన్ కానీ తీసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. మినపగుళ్ళు రంగు మారుతున్నప్పుడు దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న allam ముక్కలు ఒక స్పూన్ వేసుకోవాలి. మినపగుళ్ళు దేంతో అయితే కొలుచుకున్నామో allam ముక్కలు కూడా దాంతోనే కొలుచుకోవాలి. allam ముక్కలు వేసిన తర్వాత ఒకసారి ఇలా గరిటతో కలుపుకుని allam ముక్కలు దేంతో అయితే కొలుచుకున్నామో అదే స్పూన్తో రెండు స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. allam ముక్కలు కొంచెం వేగితే సరిపోతుంది, మరీ బాగా ఫ్రై చేయకూడదు. కొంచెం పచ్చిదనం ఉండే విధంగానే allam ని ఫ్రై చేసుకోవాలి. allam ముక్కలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు allam ముక్కలు కొలుచుకున్న స్పూన్తోనే రెండు స్పూన్లు చింతపండు పేస్ట్ వేసుకోవాలి. చింతపండు ఇలా గుజ్జు తయారు చేసింది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఒకవేళ ఇలా చింతపండు గుజ్జు తీసింది లేదు అంటే ఒక రెండు గరిటెలు చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకుని అప్పుడు వేసుకోవచ్చు. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు వేసుకుంటున్నట్టయితే దాంట్లో నీళ్లు ఉంటాయి కదా, అవి వేసేసుకోవచ్చు. ఇలా గుజ్జులాగా చేసింది వేసుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీనిలోకి నాలుగు స్పూన్లు బెల్లం తీసుకోవాలి. allam pachadi తయారు చేసేటప్పుడు ఫస్ట్ ఏ స్పూన్ అయితే తీసుకున్నామో లాస్ట్ వరకు కూడా అదే స్పూన్ యూజ్ చేయాలి. బెల్లం ఎప్పుడూ కూడా అల్లము పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో బెల్లంని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ముందే వేసేసాము అంటే బెల్లం జిగురుగా ఉంటుంది కదా, మిక్సీ జార్లో సరిగ్గా నలగదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పులుపు మూడు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్నప్పుడే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసుకున్న allam పచ్చడిని వేరే బౌల్లోకి తీసేసుకుని పోపు రెడీ చేసుకుందాము. ఆల్రెడీ మనం allam వేయించినప్పుడు కొంచెం నూనె ఉంటుంది కదా, దాంట్లోకి ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. మినపగుళ్ళు కొంచెం రంగు మారుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని రెండు ఎండుమిరపకాయలు ఇంకా కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న పోపుని allam పచ్చడిలోకి వేసేసుకుని కలుపుకోవాలి. allam Pachimirchi pachadi రెడీ అయిపోయిందండి. ఏ టిఫిన్లోకైనా కానీ ఈ allam pachadi బాగుంటుంది. టేస్టీ హెల్దీ అయిన allam pachadi రెసిపీ చూసాం కదా. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Karuna's Kooking Channel.